కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వమని, ఇచ్చిన ప్రతి హామీ అమలు చేస్తామన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గృహజ్యోతి పథకం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన బాలరెడ్డి జెడ్పీటీసీ గుండం నర్సయ్యతో కలిసి ప్రారంభించి వినియోగదారులకు జీరో విద్యుత్ బిల్లులు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో 83,000 మంది విద్యుత్ వినియోగదారులకు గృహజ్యోతితో మేలు జరుగుతుందన్నారు బాలరెడ్డి. ఎవరికైనా గృహజ్యోతి వర్తించని ఎడల సెస్ కార్యాలయంలో సంప్రదించి వివరాలు తెలపాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు, బలహీన, పేద ప్రజలకు అండగా ఉండే పార్టీ అని మండల అధ్యక్షులు బాలరెడ్డి అన్నారు. ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేయనున్నట్లు వెల్లడించారు. ఇతర పార్టీ నేతలు చెప్పే అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మి ఆగం కావద్దని సూచించారు.
సెస్ మన వినియోగదారులకు కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా వచ్చినాక సీఎం గారు ప్రకటించిన గృహజ్యోతి పథకం కింద ఈరోజు ఉచితంగా జీరో బిల్లు కొట్టడం జరుగుతుంది. నిన్న సిరిసిల్లలో మా సెస్ ఆఫీసులో ఆది సినిమా గారు, మహేంద్రన్న గారు వచ్చి లాంచింగ్ చేసిర్రు. ఈరోజు ముస్తాబాద్ మండలంలో 1100 సర్వీసులు పథకం కింద జీరో బిల్లులు వచ్చినాయి. ఇంకా ఏమన్నా తప్పిపోయి ఉంటే వాళ్ళు మరియు ఆఫీస్కి వచ్చి వాళ్ళు డాక్యుమెంట్ తీసుకొచ్చి కొట్టించుకున్నట్టయితే మళ్ళా నెలలో వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మనకు డాక్యుమెంట్ ఇవ్వకుండా మాకు రాలేదని బొబ్బ పెడితే అది సాధ్యం కాదు. 1,70,000 కనెక్షన్లు ఉన్నాయి. 1,70,000 కనెక్షన్లు ఉంటే అందులో సెకండ్ కేటగిరీ అన్నీ ఓను. మనకు 80,000 కనెక్షన్లకు ఈ ఉచిత కరెంట్ అనేది జీరో బిల్లులో యాడ్ అయినాయి, వచ్చినాయి.
రూపాయి బిల్లు లేకుండా మరి ఉచితంగా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కార్యక్రమాన్ని మరి మండల కేంద్రంలో మరి జిల్లా పరిషత్ సభ్యులు గుండం నరసయ్య గారు, మరి చెస్ డైరెక్టరు సందుపట్ల అంజిరెడ్డి గారు, మరి చెస్ ఏడి గారి ఆధ్వర్యంలో ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో వెళ్ళినప్పుడు 200 యూనిట్ల వరకు పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా ఉచిత విద్యుత్ అందిస్తామని చెప్పడం, మరి మాట తప్పకుండా మడమ తిప్పకుండా మరి 3 నెలలు 90 రోజుల్లోపనే మరి 0 రూపాయితో బిల్లింగ్ చేయడం, మరి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు మరి రూపాయి లేకుండా 200 యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్ అందించేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది.